Hello friends, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతున్నాయి కదా మొక్కజొన్న గారెలు. ఇవి చాలా బాగుంటాయండి, టేస్టీగా ఎన్ని తిన్నా తినాలనిపిస్తుంది. ఇవి నా స్టైల్లో ఎలా చేశానో చూపిస్తాను. ఇవి చేసుకోవడం చాలా సులువండి, తింటే మాత్రం ఒకటి రెండుతో ఆగరు, అంత బాగుంటాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి చూడటం స్టార్ట్ చేయండి. దీనికోసం మనం ముందుగా మొక్కజొన్న కంకులు తీసుకోవాలి. నేను ఇక్కడ ఐదు తీసుకున్నా అండి, మీడియం సైజువి. ఇవి మరీ ముదురువి కావు మొక్కజొన్నలు, అలాగని మరీ లేతవి కూడా కావు, నార్మల్గా ఉన్నాయి. ఇలా మనం మొక్కజొన్న కంకులు తీసుకొని వీటిని ఒలిచేసుకొని గింజల్లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గింజలు చేసుకొని మనము వీటిని గ్రైండర్కైనా ఇచ్చుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోకి వేసైనా మనం పిండి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను కొన్నే తీసుకున్నా కదా, ఐదు మొక్కజొన్నలే ఈ మిక్సీ జార్లోకి ఒకేసారి నాకు సరిపోయాయి. చూడండి, నేను మొత్తం ఒకేసారి వేసేసాను. అదే ఎక్కువగా ఉంటే రెండు మూడు సార్లు వేసుకొని మనం పట్టుకొని పిండి అంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. దీంట్లోకి కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోండి. ఒక నాలుగు వేసా నేను, నాలుగు ఐదు వేసుకుంటే సరిపోతాయి. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకునేటప్పుడు పల్సులు ఇచ్చుకుంటూ పట్టుకోవాలి. కంటిన్యూస్గా పట్టుకుంటే మనకి పిండి అనేది బాగా మెత్తగా వస్తుంది. అలా కాకుండా కొంచెం బరకగా ఉంటేనే మనకి ఇవి బాగుంటాయి. ఆ తర్వాత ఈ పిండి అంతా ఒక గిన్నెలోకి వేసుకోండి. చూడండి, మనము నీళ్ళు అనేది ఒక్క చుక్క కూడా వేయలేదు, అయినా కానీ పిండి అనేది జారుడుగా వచ్చింది. మనము మొక్కజొన్నలు ముదురుగా ఉంటే కొంచెం నీళ్లు వేసుకొని పట్టుకోవాలి. దీంట్లోకి అస్సలు నీళ్ళు వేయలేదు, అయినా కానీ పిండి అనేది జారుగానే వచ్చింది. చూడండి, మనం ఇలా పిండి అనేది కొంచెం జారుగా వచ్చినప్పుడు మనం బియ్యం పిండి వేసుకొని కలుపుకుంటే పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. పిండి జారుగా ఉందనే కాకుండా మనకి బియ్యం పిండి వేసుకుంటే బైండింగ్ లాగా కూడా యూజ్ అవుతుంది. అంటే మన నూనెలో గారెలు విడిపోకుండా కూడా ఉంటాయి, ఒక్కొక్కసారి విడిపోతాయి. అలాంటప్పుడు కూడా కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకుంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఒకటిన్నర టీ స్పూన్ వరకు బియ్యం పిండి వేసాను. అలాగే దీంట్లోకి ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగేసి ఇలా చేతిలోకి వేసుకొని ఇలా విడదీస్తూ నలుపుకుంటూ వేసుకోండి. మనం ఉల్లిపాయ మిక్సీ పట్టేటప్పుడు వేసుకుంటే మనకి మెత్తగా అయిపోతుంది, బాగుండదు. ఇలా మనం వేసుకుంటే చక్కగా పంటికి తగులుతూ టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా ఇలా చేతిలోకి వేసుకొని నలిపి వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే కొంచెం పుదీనా తరుగు వేసుకోండి. ఈ పుదీనా అనేది చాలా తక్కువ వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. అలాగే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ. మీరు అల్లం ముక్క ఉంటే కనుక ఒక ఇంచు అల్లం ముక్క తీసుకొని పొట్టు తీసేసి మనము మిక్సీ పట్టుకుంటాం కదా మొక్కజొన్నలు, అప్పుడే వేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే కరివేపాకు కొంచెం తుంచి వేసుకోండి. అంతే అండి, వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోకి ఇంకేం అవసరం లేదు. పిండి గరిటెతో కాకుండా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఈ విధంగా చేతితో బాగా నలుపుకుంటూ కలుపుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడు మనము ముందే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలోకి నూనె పోసుకొని వేడి చేసుకోవాలి. నూనె కాగుతూ ఉన్నప్పుడు మనం ఈ పిండి అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. పిండి బాగా కలిసిపోయింది కదా, ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా సరిపోయింది చూడండి.
ఇప్పుడు మనం పక్కన ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఇలా చేతిని తడుపుకుంటూ ఒక కవర్ తీసుకొని ఇలా ఒక చేతి మీద వేసుకొని కవర్ను కూడా కొంచెం తడిపేసి ఇలా పిండి ముద్ద తీసుకొని కవర్ పైన పెట్టుకొని మనం ఇలా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి ఇలా కొంచెం స్ప్రెడ్ చేసుకుంటే చక్కగా వస్తుంది. మనకి అంచులు పగలటము, ఇంకా షేప్ అవుట్ అవటం అలా ఏమి ఉండదండి, చక్కగా వస్తుంది. మధ్యలో హోల్ చేసుకొని ఇలా తీసుకొని కాగిన నూనెలోకి వేసుకోవడమే. నూనె బాగా హీట్ చేసుకొని ఆ తర్వాత ఇవి వేసుకునేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని చేసుకోవాలండి. మరి హై ఫ్లేమ్లో పెట్టి వీటిని చేసుకోవద్దు. ఇలాగే అన్నీ కూడా ఈ విధంగా చేతిని తడుపుకుంటూ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లోకి వేసుకొని కాల్చుకోవడమే. అంతే అండి, చాలా ఈజీగా అయిపోతాయి ఈ మొక్కజొన్నలతో ఈ గారెలు అనేది. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా కూడా తిప్పుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు చూడండి, ఈ విధంగా కలర్ వచ్చే వరకు కాల్చుకొని అన్నీ తీసేసుకొని మళ్ళీ వేసుకొని మళ్ళీ కాల్చుకోవడమే. అంతే, చాలా సింపుల్గా మనకి ఈజీగా ఒక పది నిమిషాల్లో అయిపోతాయి. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. మనం వేడివేడిగా సర్వ్ అవుట్ చేసుకోవచ్చండి, లేదా చల్లారిన తర్వాత కూడా బాగుంటాయి. పిల్లలైనా పెద్దలైనా అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్కి కూడా చాలా మంచిది. టేస్ట్ చాలా బాగుంటాయి. ఉల్లిపాయలు, జీలకర్ర అవన్నీ తగులుకుంటూ తింటుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఇలాగే ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరాయో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching my videos. Have a nice day. Bye.